పెదనందిపాడు ప్రభంజనం సృష్టించింది. పెదనందిపాడు గ్రామంలో గల నంది స్కూల్ నందు కాకుమాను మండలం కొండపాటూరు గ్రామానికి చెందిన వై హారిక ఆరు వందల మార్కులు కాను ఐదు వందల తొంభై రెండు మార్కులు తెచ్చుకొని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాలలో మొదటి స్థానంలో నిలిచింది. అలాగే రెండవ స్థానంలో కె దిల్షా ఐదు వందల ఎనభై మార్కులు మరియు మూడవ స్థానంలో ఎం తేజస్విని ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించింది. ఇప్పటి వరకు నంది స్కూల్లో మూడు వందల అరవై మంది పదో తరగతి పరీక్షలు రాయగా మూడు వందల అరవై మంది పాస్ అయ్యారని తెలిపారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల తల్లిదండ్రుల్ని మరియు ఉపాధ్యాయుల్ని పాలకవర్గం కాళహస్తి సత్యనారాయణ, నర్రా బాలకృష్ణ, వీరయ్య సన్మానించి బహుమతులు అందజేశారు.
తప్పనిసరిగా అప్రోచ్ అయితే నేను చదవాలను ఏం చదవాలనుకుంటే దానికి నా వంతు సహాయం నేను తయారు చేస్తాను.
And Pedanandipadu education development society యొక్క ఇమేజ్ చాలా ఆకాశంలోకి వెళ్ళిందనమాట. ఈ విధంగా రావటానికి మూలకారుడు మన హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు, mathematics teacher and social service, social మన సైన్సెస్ చెప్పారు. తర్వాత మన ఫిజికల్ సైన్స్ టీచర్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీష్ మాస్టర్ గారు కానీ చాలా కృషి చేశారు. వారి యొక్క కృషే ఈ విద్యార్థుల్ని సానబట్టి సానబట్టి ఈ విధంగా తీసుకురావడం వల్ల చేశారు. మీకు ఒక్కటి చెప్పాలా, నేను ఈ పిల్లలు ఎగ్జామ్స్ పోయి వచ్చిన తర్వాత, ప్రతి ఎగ్జామ్స్ పోయి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఎస్టిమేటెడ్ మార్క్స్ ఏంటి అని అడిగాను. అవన్నీ కూడా ట్యాబ్లేషన్ చేశారు. ట్యాబ్లేషన్ చేస్తే అంటే ఎస్టిమేషన్ మార్కులు ఎందుకు అడిగానంటే, అంటే నేను అనవసరంగా ఎక్కువ చెప్పట్లేదు, విద్యార్థులు ఏం చేశారు, వాళ్ళ యొక్క తెలివేంటి దాని మీదే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు హారిక ఉంది, అమ్మాయి తన మార్కులు పరీక్ష వచ్చిన తర్వాత ఒక ఎక్సెల్ షీట్లా తయారు చేశారనమాట. ఈ హెడ్ మాస్టర్ గారు నేను చెప్పినాక ఆ పాప తన యొక్క ఊహతోటి, తన యొక్క శక్తి, నేను రాసిన పేపర్లకు ఏ విధంగా మార్కులు వస్తాయనే దాని మీద ఒక అసెస్మెంట్, అంటే ఒక నిర్దిష్టమైన అభిప్రాయంకి వచ్చింది. ఆ పాప చెప్పడంలో ఆ అమ్మాయి పరీక్షలు రాసిన ఎమ్మంటే వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఐదు వందల ఎనభై నాలుగు.